హలో అందరికీ, ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా స్పైసీగా ఎగ్ నూడిల్స్ చేసేద్దామా? సో దీనికోసం నూడిల్స్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్లో టూ గ్లాస్ వాటర్ వేసి మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. నూడిల్స్ బాగా ఉడికిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి ఉంచేసుకోండి. వాటర్ అంతా పోయిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ కూల్ వాటర్ వేయండి. ఇలా చేయడం వల్ల నూడిల్స్ అనేది ఒకదానికొకటి అతుక్కోవు. కోసం నేను carrot, cabbage, onion, green chilli ఇంకా క్యాప్సికమ్ ఉన్న మీకు ఏ వెజ్జెస్ కావాలన్నా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి వేరొక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక ఎగ్ వేసుకొని తర్వాత మిగిలిన వెజ్జెస్ అన్నీ వేసేసి ఫ్రై చేస్తున్నాను. వెజిటేబుల్స్ వేసినప్పుడే మీరు కొంచెం సాల్ట్ కూడా వేసేయండి, అప్పుడే వెజ్జెస్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని కూడా వేసేసి దాంట్లో కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో సరిపడా చిల్లీ పౌడర్, మసాలా పౌడర్, అలాగే పెప్పర్ పౌడర్ ఇవి వేసుకుంటే మనకు సరిపోతుంది. చాలా క్విక్గా మనం చేసేసుకోవచ్చు బ్యాచిలర్ స్టైల్ ఎగ్ నూడిల్స్. దీన్ని ప్రిపేర్ చేయడానికి మనకి హార్డ్లీ టెన్ మినిట్స్ కూడా పట్టదండి. మన చేతులతో హ్యాపీగా ఇలాంటి ఐటమ్స్ చేసుకుని అప్పుడప్పుడు మన చేతులతో మన పిల్లలకు పెట్టుకోవచ్చు, ఎప్పుడు బయట ఫుడ్డే కాకుండా. సో అలాగే ఫాస్ట్ ఫుడ్ని అంతగా కూడా ఎంకరేజ్ చేయొద్దు పిల్లలకి. సాసెస్ ఇష్టం ఉన్న వాళ్ళు మీరు దీంట్లో టమాటా సాస్, సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చాలా క్విక్గా చేసేసాను వితౌట్ సాస్. దీన్ని వేడివేడిగా తింటే ఈ వింటర్ సీజన్లో భలే ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి.